పంతులన్నయ్య మంచి
పంతులన్న గిరగిర తిరుగు పంతులన్న గారికి ఈరోజు గిరగిర తిరుగు గిరాకి బాగుంది. అవునన్న, మూడు పూజలు చేసిండు. అది రామన్న కనిపెట్టిన చెరువు.
కింద పట్టుకుంటుంది, కింద పట్టుకుంటుంది.
ఆ? అగో అగో.
పంతులన్నయ్య పని మూడు పువ్వులు ఆరు కాయలు.
ఆ మూడు పువ్వులు ఆరు కాయలు ఐదు పంతులన్న.
ఉన్నాయి.
అవును.
చిన్న పూజ చేసిన.
దేవి బాగున్నారు అన్నయ్య?
ఈ ఉపాధి హామీల సల్లగుండా నేను పడుతుంటే ఇప్పుడు నాకు పిచ్చినత్తుండే.
ఉమ్. మ- అంటే ఈ పంతులోళ్ళకి ఏం కాదు, ఏ పింఛన్ వచ్చినా ఏం కాదు, ఎందుకంటే నోరు ఒకటి గొంతు మంచిగుంటే అయిపోయా.
నా బంగారు తల్లి.
హాయ్ హాయ్, జై శ్రీరామ్ తమ్ముడు.
నాగేంద్ర హాయ్, జై శ్రీరామ్ తమ్ముడు.
Thank
Nagendra జై శ్రీరామ్. ఫోటోలు చూసినా బాగుంది. మిస్సెస్ నాగేంద్ర బాగుంది. హాయ్ రామ, హాయ్ దేవి చెల్లెమ్మ, రండి కూర్చోండి, టీ తాగండి. వసంత హాయ్ మా, జై శ్రీరామ్. లైక్ డన్ రాము గారు అంటుంది అమ్మ వసంతమ్మ.
హలో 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 దేవి ఉన్నావా? తిన్నావా?
నాగేంద్ర తమ్ముడు హాయ్. భోజనం చేశా, చేసినమ్మా. ఆ వసంతమ్మ పక్కన ఉన్నది మమత, మమత యాదవ్. యాభై వేల మంది సబ్స్క్రైబర్లు అయినరు. ఆనందం పంచుకోవడానికి మనతో నచ్చింది చెల్లెమ్మ. పంతులన్న ఎప్పుడు సత్యనారాయణ వ్రతం చేస్తారు స్వామి? నిత్య కళ్యాణం పచ్చతో.
హాయ్ హాయ్ తమ్ముడు, కిరణ్ తమ్ముడు.
హాయ్ హాయ్, జై శ్రీరామ్ కిరణ్, జై శ్రీరామ్. బాగున్నాం కిరణ్.
నీకు తెలుసా
మేము
నాగేంద్ర
బర్రెలంక?
తమ్ముడు.
ఆ దేవి అక్క హాయ్.
నా లైవ్ కి వత్తలేరు ఎవరు, ఒక్కరు ఇద్దరు ముగ్గురు అంతే.
అన్ని చెరువులో చేపలు గిట్టనే ఉన్నాయి. అవునన్నా, అన్ని చెరువుల చేపలు అట్లనే ఉన్నాయి. లైవ్ లోకి వస్తలేరు మమతక్క చాలా. అంటే యాక్చువల్ గా కొత్త వాళ్ళ లైవ్ కి ఎక్కువ పోతారు, అంటే రెఫర్ చేస్తా ఉంటారు.
వత్తలేరు.
పాత లైవ్ లకి తగ్గిపోతున్నారు అన్నమాట.
ఆ,
అట్లయి కొంచెం సోర్స్ తగ్గింది.
ఇప్పుడు తమ్ముళ్ళని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో వీళ్ళంతా ఎప్పుడో లైవ్ కి వచ్చిండ్లు.
అవును అవును అవును. సీతక్క అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వెళ్తలేరు కదా, ఇప్పుడు వస్తలేరు.
కంగ్రాచులేషన్స్ అక్క అంటున్నాడు మన Kiran. Devi hi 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 Kavitha శారదక్క అంటున్నారు. అయితే ఇంకొకటి, ఒక టైం సెట్ చేసినాం అనుకో మమతక్క, కొంచెం వస్తారు ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మేము రోజు తొమ్మిదికి చేస్తామంటే ఆ కంపల్సరీ ఒక అర్ధ గంట అటు ఇట్లా వస్తారు అట్లా అని.
అవునవును వస్తారు.
కాదు, కాదు రామన్న, ఇంతకుముందు ఈటీవీలో అందరూ
హాయ్ మా సంతోషి. ఆ,
హాయ్
దేనికి వచ్చిపోయారు? రాత్రి కాగానే గురువారం శుక్రవారం జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్.
ఆ. శ్రీనివాస కృటా కృపా కటాక్ష ప్రాప్తిరస్తు అంటున్నారు మన కిరణ్ గారు. Thank you thank you Kiran గారు. ఆ, హాయ్ అన్న, హాయ్ మా.
అన్నయ్య నైట్ వస్తే అన్నయ్య బ్లూ ఇస్తాడు, అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుందాం.
ఎవరు ఎవరు?
వసంత సిస్టర్.
ఆ, అయితే కామెంట్ అంటే బ్లూ ఉంది కానీ నీ నీ కామెంట్ వెళ్ళిపోయింది కదా పైకి అట్లా. హాయ్ అన్న, హాయ్ మా ఎస్ కలెక్షన్స్ దేవి హాయ్ మా.
అదే అంటున్నా.
నాగేంద్ర ఒక కేక్ ఇవ్వు చాలు ఫిఫ్టీ థౌజండ్ కదా. ఇస్తా ఇస్తాం ఇవాళ, రేపు లేదా ఎల్లుండి కేక్ కట్ చేద్దాం. ఫిఫ్టీ థౌజండ్
తప్పకుండా తమ్ముడు, తప్పకుండా.
మన లైవ్ లోనే మమతక్క ఫిఫ్టీ థౌజండ్ సెలబ్రేషన్ చేద్దాం. దేవి హాయ్, నాగేంద్ర తమ్ముడు హాయ్ అంటుంది మన సంతోషి అక్క.
Thanks Thank you so much నాన్న. తప్పకుండా ఇస్-
నాగేంద్ర, నీ పెళ్లికి అందరు లైవ్ పెడతారు.
ఆ, అయితే ఇది చిన్నప్పటి నుంచి అలవాటైంది మా.
<laughs>
అను అన్నయ్య ఎన్టీఆర్ సాంగ్ పెట్టారుగా, అది మూవీలోని సాంగ్ అని అందరుగా నేను చెప్పాను చూడండి. ఆహా, ఓకే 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 అమ్మా, రైట్ రైట్, తప్పకుండా అమ్మా. పుష్పలత, ఇక దేవుడు అంటే
గోలి సోడా, గోలి సోడా. అరే టారా.
దేవి. అయితే పుష్పలత చెల్లెమ్మ, యాక్చువల్గా అది చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు. గీడ గీడ ఆగుదాం, నీడ తాగుదాం. ఇగో ఫిఫ్టీ థౌసండ్ సెలబ్రేషన్స్ గోలీ సోడా కొడుతున్నాడు పంతులు. ఏమైంది అంటే డివైడ్ అయితే ఎక్కడెక్కడ పోతాయి
పోతుంది.
అంతేమ్మా. భగవంతుడు అంటే ఎక్కువ శివుడు. ఇప్పుడు ఇందాక మనం లైవ్ లో చూసిన కోటమైసమ్మ అట్లా అది నారాయణ. ఆది నారాయణ అన్న నమస్తే, జై శ్రీరామ్. మమతక్క గుడ్ ఈవినింగ్ అంటున్నాడు. తమ్ముడు నాగేంద్ర, రామన్న, శ్యామన్న, పంతులన్న అందరు బాగుండాలి అంటున్నారు మన నాగేంద్ర. రోజు రోజు ఉంటది మా కంపల్సరీ. ఒకవేళ ఈవినింగ్ టైంలో కొంచెం ఫ్రెష్ అయినా కూడా ఇది క- ముఖం కడుక్కున్నా అంటే కంపల్సరీగా స్నానం, పొద్దున స్నానం చేసినప్పుడు మళ్ళీ మధ్యలో ఎప్పుడన్నా పెడితే ఇది ఇది లేకపోతే ఇది ఇది లేకపోతే కుదురుగా ఉండదు పానం.
Ramanna, Ramanna,
Devi blocks gift done. Krishnaveni అక్క హాయ్ హాయ్ అంటుంది కృష్ణవేణి చెల్లెమ్మ. అను నాకు కూడా అన్నయ్య అంటుంది చెల్లెమ్మ. ఆ, అందరికీ మా
ఇక ఇప్ కాదు, ఇప్పుడు మేము సోడాల గ్యాస్ ఎట్లా కొడతామో చూపిస్తాం.
ఏది గిన్నెలో గిది కొడతారా?
ఆ, నీకు చూడు, కొడతాం చూపిస్తా. ఇగో ఇది సోడా సీసా.